కొద్ది రోజుల క్రితం వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక స్తబ్దత ఉండేది. జనవరి, ఫిబ్రవరి, డిసెంబర్ ఈ నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో ఎంత పర్ఫార్మెన్స్ ఇస్తుంది అన్న దానిపైన కూడా కొందరిలో అనుమానాలు ఉండేవి. ఆ సమయంలోనే కొందరు వైసీపీలో అసంతృప్తితో ఉన్న నాయకులు ఇదే అదను అన్నట్టుగా తెలుగుదేశం పార్టీలోని కూడా చేరిపోయారు. అక్కడ టికెట్లు కూడా తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు పరిస్థితి మాత్రం పూర్తిగా మారిపోయినట్టుగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోనికి చేరి టికెట్లు తెచ్చుకున్న నాయకుల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలుపుపై విశ్వాసం, ఆత్మవిశ్వాసం కనిపించడం లేదు. ఆ విషయాన్ని నేరుగానే కొందరు మీడియాలు కూడా చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సారీ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర మొదలైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ ఉత్సాహం వచ్చేసింది. తమకు ఎక్కడా క్రేజ్ తగ్గలేదు. రాయలసీమే కాదు, ప్రాంతాలకు అతీతంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఎస్ తమకు చాలా గట్టి పట్టుంది. జనాల్లో, ప్రజల్లో, కార్యకర్తల్లో పార్టీ పట్ల ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదు అన్న ఒక ధీమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చింది. కానీ బస్సు యాత్ర ప్రభావం తెలుగుదేశం పార్టీ కూటమిపై గట్టిగానే ఉంది అన్న అభిప్రాయాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులే వ్యక్తం చేస్తున్నారు. బీజేపీతో పొత్తు తర్వాత మరింత డ్యామేజ్ జరిగింది తమకు అన్న అభిప్రాయం కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఉంది. బీజేపీతో పొత్తు కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు ఒక ముప్పై సీట్లు ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడిపోయినట్టే అన్న అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు కొందరు. తాజాగా బస్సు యాత్ర పూర్తయిన తర్వాత దీని ఇంపాక్ట్ పైన, జరుగుతున్న పరిణామాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోనికి వెళ్ళి narasaravupeta MP గా మళ్లీ పోటీ చేస్తున్న Lavu Srikrishna devarayalu ఇండియన్ ఎక్స్ప్రెస్ వద్ద కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన మాటల్లో అయితే ఆత్మవిశ్వాసం కనిపించలేదు. తాము ఈ ఎన్నికల్లో గెలవడం కోసం, అంటే తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల్లో గెలవడం కోసం చాలా చాలా కష్టపడాల్సి ఉంటుందని ఆయన ఇండియన్ ఎక్స్ప్రెస్ వద్ద వ్యాఖ్యానించారు. బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం కానీ దానివల్ల ఎలాంటి ప్రయోజనం పొందలేకపోతున్నామని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పోటీలో ఉన్న ఎంపీగా పోటీలో ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలే ఇప్పుడు తాము చాలా కష్టపడాల్సి ఉంది అని అంటూ ఉన్నారంటే, బీజేపీతో పొత్తు వల్ల ఎలాంటి ప్రయోజనం కలగలేకపోయింది అని ఆయన ఆవేదన చెందుతూ ఉన్నారంటే ఇక రియాలిటీ ఇంకా దారుణంగా ఉంటుంది అన్న ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. Lavu Srikrishna devarayalu గెలుపు మీద ధీమా ఉంటే చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడి ఉండాల్సింది. కానీ అలా కాకుండా మేము చాలా కష్టపడాల్సి ఉంది, బీజేపీతో లాభం లేకుండా పోయింది అని మాట్లాడుతున్నారంటే బీజేపీ వల్ల భారీగా డ్యామేజ్ జరిగిందని పరోక్షంగా అంగీకరిస్తున్నారు. ఈ ఎన్నికల్లో గెలుపుపై నమ్మకం లేదు, ధీమా లేదు అని కూడా ఆయన పరోక్షంగా అంగీకరిస్తున్నట్టుగానే ఉంది.